మైక్ పనిచేస్తుంది బ్రదర్, పనిచేస్తుంది కదా మైక్?
అవును అవును.
అదే మైకే మొదలు.
అಣ್ಣ అಣ್ಣ అಣ್ಣ
ఈరోజు మన పలమనేరు నియోజకవర్గం బైరెడ్డిపల్లి మండలంలో గడప గడపకి షర్మిలమ్మ గారి ఆదేశాల మేరకు గడప గడపకి కాంగ్రెస్ అనే ప్రోగ్రాంలో ఆల్రెడీ వీకోట మండలంలో కంప్లీట్ చేసుకొని బైరెడ్డిపల్లి మండలంలో గడప గడపకి ప్రోగ్రాము ఆల్రెడీ గత రెండు వారాల నుండి ఐదు మండలాల్లోనూ జరుగుతూ ఉంది. కానీ ఈరోజు జనార్దన్ గౌడ్ అన్న ఆశీర్వాదంతో పెద్దయ్య ఆయన పెద్ద దిక్కు కాంగ్రెస్ పార్టీకి. చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారి కంటే ఇలాంటి సీనియర్ నాయకులు ఎంతో గొప్పవాళ్ళు. ఎందుకంటే ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉండి టీడీపీలోకి పోయినాడు. వీళ్ళు ఎప్పటికీ కాంగ్రెస్ పార్టీని నమ్ముకుని కాంగ్రెస్ పార్టీ ఎన్ని అవకతవకలు ఉన్నా ఉన్నోళ్ళు చంద్రబాబు నాయుడు గారి కంటే ఇలాంటి సీనియర్ నాయకులు కాంగ్రెస్లో ఉన్నోళ్ళు తల్లి పార్టీని వీడకుండా ఉండేట్ల వాళ్ళు తప్పకుండా చాలా గొప్ప నా దృష్టిలో. ఏముండాయో ఏమో, ఏ వేరే ఏ కారణాలో ఇంకో కారణాలో తెలియదు. కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అనంతరం కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేసి వైఎస్ వైఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ అని పెట్టి లాస్ట్కి ఉన్న కాంగ్రెస్ వాళ్ళందరూ వైఎస్ఆర్సీపీకి పోయినప్పటికీ ఇన్ని ఏండ్లుగా సీనియర్ నాయకులు ఏ పార్టీని మారకుండా ఏ పార్టీ జెండా పట్టకుండా ఈరోజు వెంకటరెడ్డి సార్ గారు కానీ ఇక్కడున్న సీనియర్ నాయకులంతా ఆ కాలం ఇంకా ఈ కాలం వరకు కాంగ్రెస్ పక్షంలోనే ఉన్నారు. కాబట్టి చెప్పాలంటే ఇప్పుడుండే రెండు పక్షాల్లో ఉండే బిడ్డ పక్షాలు ఇవంతా ఇక్కడికి వచ్చి పెరిగి పెద్ద పెద్దలయ్యి ఈరోజు టీడీపీ కానీ వైఎస్ఆర్సీపీ కానీ ఉండే నాయకులందరూ తల్లి పక్షం వీడనాడినోళ్ళు. ఈరోజు తల్లి పక్షం అనేది పుంజుకుంటా ఉంది ఆంధ్రప్రదేశ్లో. తప్పకుండా ఈ తల్లి పక్షానికి మూల బీజాలు ఈ సీనియర్ నాయకులు మాత్రమే. యాభై అరవై ఏళ్ళ నుండి అప్పోళ్ళు కానీ వాళ్ళకి ఎంత ఇచ్చినా రుణము తీర్చుకునేదానికి కుదరదు. ఎన్నో త్యాగాలు చేసి ఆ కాలం నుండి ఈ కాలం వరకు దాదాపు నలభై యాభై సంవత్సరాల కీర్తి, నలభై యాభై సంవత్సరాల కాంగ్రెస్కి ఎన్ని చేసినారు అనే దానికి తప్పకుండా
చేదోడు వాదోడుగా చేదోడు
వాదోడుగా పార్టీలోనే ఉన్నాం మేము. ఎక్కడ ఎక్కడ తొలగిపోయిన వాళ్ళు ఏ పార్టీ ఉన్నా రాని ఎప్పుడు మేము కాంగ్రెస్లోనే ఉన్నాం.
అవును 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 తప్పకుండా.
అవును, ఫస్ట్ నుంచి కూడా.
కాబట్టి ఈ కాన్స్టిట్యున్సీనే కాదు, ఆంధ్రప్రదేశ్ మొత్తంలో ఇప్పటికీ కాంగ్రెస్ని వీడకుండా ఉండే వాళ్ళు ఉండారు. ఇప్పుడు కాంగ్రెస్లోకి మళ్ళీ తిరిగి రావాలని చెప్పిన వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలతో సహా వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ, టీడీపీలో ఉండే చాలామంది నాయకులు కానీ ఈరోజు మైనారిటీ మొత్తము టీడీపీకి ఒక ఓటు వేయకూడదు అని చెప్పి డిసైడ్ అయిపోయినారు. బీజేపీతో పొత్తు వాళ్ళకి శాపంగా మారిపోయింది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ మొత్తం చూస్తూ ఉంటే మైనారిటీ ఒక ఓటు వేయము, బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు అని చెప్పని మొత్తము రివర్స్ అయిపోయిండే వైనాన్ని మనం చూస్తూ ఉన్నాం. తప్పకుండా ఈరోజు బైరెడ్డిపల్లిలో గడప గడపకి ప్రోగ్రాము చాలా సక్సెస్ఫుల్గా చేసుకుంటా పోతా ఉన్నాము.
రామప్ప అని చెప్పేసి గింజపల్లి గింజపల్లి పంచాయతీ.
అప్ప రండి, చేరెత్తుకుని రామప్పన్నకి.
కండువా కండువా.
ఇట్లా మన రామప్పన్న గారు కూడా ఆ కాలం ఇంకా ఇప్పుడు కాంగ్రెస్ పక్షంలోనే ఉండి కాంగ్రెస్ పక్షాన్ని నమ్ముకొని ఇంత దూరం వరకు వచ్చిన వాళ్ళు కాబట్టి కొన్ని వందల వేల మంది వేల సంఖ్యలో వచ్చేసి మనకి కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఉండారు. తప్పకుండా వీళ్ళందరూ ఆశీర్వాదం ఈరోజు గ్రామ గ్రామాన ఉండాది. అందరూ తిరిగి వస్తూ ఉన్నారు, ఇతర నాయకులందరూ తిరిగి వస్తూ ఉన్నారు. వైఎస్ఆర్సీపీ కానీ టీడీపీ కానీ అందరూ ఈరోజు కాంగ్రెస్ వస్తూ ఉండే దాటికి తప్పకుండా భయపడాల్సిన పరిస్థితికి వచ్చేసినారు అందరూ. ఈరోజు పలమనేరులో అయితే అప్ప ఏ గ్రామంలో పోయినా మొత్తము రెండు పార్టీలకి విరుద్ధమైపోయినారు. ఏ మహిళ చూడు బిందుగులు ఎత్తుకొని కొట్లాడే పరిస్థితిలో ఉండారు. అసలు ఓటు అడిగితే కొట్టేట్లుకుంటారు అంత జనాలు. ఎందుకు ఈ పది సంవత్సరాలు ఇంకా మొత్తము మారిపోయింది, జన జనవర్గం అంతా కూడా మారిపోయింది. అది ఏమప్పా నీళ్లు లేక ఆ బిందుగులతో కొట్లాడుకొని డ్రైనేజీ వ్యవస్థ కరెక్ట్గా లేకుండా, రోడ్ల వ్యవస్థ లేకుండా చాలా వరకు ఇబ్బందులు పడతా ఉన్నారు.
మారిపోయింది. నీళ్ళు
ఈ పది సంవత్సరాలు ఇంకా పట్టించుకునే వాళ్ళే లేరు. వాళ్ళని నెల రోజులైనా కానీ గొడ్లకు నీళ్లు పెట్టేదానికి కూడా చెరువులకు పట్టుకొని పోయే పరిస్థితుల్లో ఉన్నారు. ఊళ్ళో నీళ్లు లేదప్పా, ఇంత కష్టము ఇదివరకు ఎప్పుడూ చూడలేదు అని చెప్పి కన్నీళ్లు పెట్టి నీరు కారుస్తూ ఉన్నారు. ఈరోజు కాంగ్రెస్ పక్షం కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ పలమనేరులో కానీ కాంగ్రెస్ పక్షం రాకపోతే చాలా చాలా ఇబ్బంది అవుతా ఉంది జనాలకంతా. వీళ్ళందరూ ఇంటి దగ్గరికి పోవడం ఆలస్యము. మేము ఓటు వేసేయలేదు, ఇప్పుడుండే పక్షాలకి మోసపోయినాము, మేము తప్పకుండా కాంగ్రెస్ చేస్తామని చెప్పి నూటికి తొంభై ఎనిమిది మంది ఈరోజు చెప్తా ఉంటారప్ప. ఏ గ్రామంకి పోయినా ప్రతి గ్రామంలోనే చెప్తా ఉంటారు.
పల్లె పల్లెకి
పల్లె పల్లెకి నూటికి తొంభై ఎనిమిది మంది, తొంభై మంది చెప్పిన పది మందిలో ఒక మూడేట్లు మీకేస్తాము, మూడేట్లు కావాలంటే వేరే పార్టీకి వేస్తాము అన్న వాళ్ళు ఉన్నారు. ఆ పది మందిలో కూడా ఎందుకంటే ఆ కాలం ఇంకా ఈ కాలం వరకు మేము ఉండేదంతా కాంగ్రెస్ పక్షమే. ఈ ఈ రాష్ట్రం ఉండిందే కాంగ్రెస్ పక్షం కదప్పా.
అవును.
మళ్ళా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా టీడీపీ వచ్చి మళ్ళీ ఇంకొక పక్షం వచ్చి ఇట్లా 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 పెరిగి వేరే పార్టీలు వచ్చిండేది.
అయిపోయింది.
మొత్తము ఈ రాష్ట్రంలో ఉండే వాళ్ళంతా కాంగ్రెస్ పక్షంలో ఉన్నోళ్ళే.
అవును,
ఈరోజు ఆ పక్కకి జంప్ అయ్యిండొచ్చు, ఈ పక్కకి జంప్ అయ్యిండొచ్చు, లాస్ట్కి అందరూ తల్లి పక్షంలోకి రావాలని చెప్పని ఎదురు చూపులు చూస్తూ ఉంటారు.
నిజమే.
ఎంతో మంది నాయకుల్ని తొక్కేసినారు, ఎంతో మందిని పట్టించుకోకుండా చేసినారు. ఎలక్షన్లో ఈ రోజు ఉండే రేట్లకి ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు అకౌంట్లోకి పడుతుంది అంటే ఆషామాషైన విషయం కాదు.
అవును.
ఇప్పుడుండే ధరలకి, ఇప్పుడు పెరిగిపోయిన అమాంతమైన ధరలు పెట్టుకొని కుటుంబాన్ని పోషించాలంటే కష్టమైపోయిందప్ప. ఏడుస్తూ ఉంటారు మహిళలంతా, తినేకి తిండి లేకుండా అల్లాడుతూ ఉంటారు.
అవును. అవును,
కాబట్టి ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు చాలా చాలా పెద్ద ఒక పథకం. కాబట్టి ప్రతిదీను ఈరోజు ఈ పథకాల నుండి గుమ్మం గుమ్మంలోన గడప గడపలోన మంచి రెస్పాన్స్ వస్తూ ఉంది. ఈ పథకము ప్రతి ఇంటికి చేరితే కాంగ్రెస్ పక్షం గెలిచినట్లే.
గెలిచినట్లే.
ఏమప్పా మీరు నాలుగు వాక్యాలు చెప్పండి, కాంగ్రెస్ పక్షం గెలుస్తుందనే నమ్మకం ఉందా ఏమి?
అవును, తప్పకుండా గెలుస్తుంది కాంగ్రెస్.
అవునాప్పా, ఎట్లా అంటారు?
అవును, నిజమే. మాకు మేము ముందు నుంచి కూడా మేము దాంట్లోనే ఉన్నాం. ఇప్పుడు కూడా మాకు భరోసా వచ్చింది, ఎట్లో అట్లా పుంజుకొని రావాలా, మనకు ఎప్పటికీ కాంగ్రెస్ వస్తేనే మనకు మంచిది, మన దేశానికి మంచిది అని మాకు ఒక నమ్మకం.
అవునప్పా, అవునప్పా, అవునప్పా,
మన దేశం బాగుండాలంటే కాంగ్రెసే రావాలా, అట్లనే అనుకుంటా ఉన్నాం మేము. మన దేశం సుభిక్షంగా ఉండాలంటే, అన్నింటిలో ముందంజగా ఉండాలంటే మనకు కాంగ్రెసే రావాలా.
తప్పకుండా బడుగు బలహీన వర్గాలకు కానీ, మైనారిటీలకు కానీ, రైతులకు కానీ, ప్రతి ఒక్కరికి.
ఆ దేవుని కూడా కోరుకుంటా ఉన్నాం అందరికీ, రైతులకి, అందరికీ. అవును, మేము రైతులే, మేము పంట పెడతా ఉంటాము, మేము ఇప్పుడు కూడా రైతులే మేము.
అప్ప రెండు లక్షల రూపాయలు రుణమాఫీ ప్రకటించినారప్ప.
అవును,
ఏదైతే మనం లోన్లు తీసుకొని ఉంటామో రెండు లక్షలు రుణం, అప్పుగా రుణం తీసుకుంటామో రెండు లక్షల రుణమాఫీ అప్ప.
అదే మొత్తం రుణమాఫీ.
ఏమి అద్భుతమైన ఒక పథకాలు పెట్టినారంటే ఈరోజు రైతు అనే వాళ్ళు తప్పకుండా ప్రతి ఒక్కరిలో స్పందన వచ్చేసిందప్ప.
అవును
ఇప్పటికే స్పందన స్టార్ట్ అయిపోయింది ప్రతి ఒక్కరిలోన.
అవునవును, నిజమే.
అప్ప రామప్పన్న కొన్ని ఏళ్ళ నుండి ఈ పార్టీలో వచ్చిన వాళ్ళు ఎట్లప్ప గెలుస్తామంటారా?
ముందు నుంచి ఉన్నాడు.
పూర్వ వైభవం వస్తుందా?
ఎట్లా చెప్పప్పా,
రాజశేఖర రెడ్డి గారి వైభవం వస్తుందా?
వస్తుంది.
ఇక్కడ వచ్చేసినటువంటి కాంగ్రెస్ నాయకులకి, పెద్దలైనటువంటి మా గురువు గారు జనార్దన్ గౌడ్ గారికి, మా యొక్క నాయకుడు మాజీ కర్ణము అయినటువంటి వెంకటే వెంకటరెడ్డి వెంకటరెడ్డి అన్న గారికి, మన మిత్రుడు పాతపేట రెహమాన్ సాబ్ అతని గారికి, ఇక్కడ వచ్చేసినటువంటి కార్యకర్తలకు, పత్రికా విలేకరులకు, మేడం గారికి అందరికీ నా యొక్క కృతజ్ఞత అభినందనలు తెలుపుకుంటున్నాను.
రహమాన్ సార్,
ఈనాడు బైరెడ్డిపల్లిలో జనార్దన్ గౌడ్ని పేరు చెప్పితే ఒక్కటే ఇందిరాగాంధీ మరణించిన నాటి నుండి కూడా, రాజీవ్ గాంధీ మరణించినప్పటి నుండి కూడా కాంగ్రెస్ పార్టీకి ఎలలేని సేవ చేసిన గనుడు జనార్దన్ గౌడ్.
ఇందిరాగాంధీ ఉన్నప్పుడు కూడా ఆ పార్టీలో ఉండింది.
ఇందిరాగాంధీ మరణ అనంతరము పదకొండు రోజులు నిత్య అన్నదానం చేసి ఇందిరాగాంధీ జయంతి జరిపిన గనుడు జనార్దన్ గౌడ్.
అవును.
జనార్దన్ గౌడు సింగిల్ విండోలో గెలవాలని చెప్పి పోటీ చేస్తే అప్పటి అటవీ శాఖ మినిస్టర్ అంటే ముద్దు కృష్ణనాయుడు ఇంటికి వచ్చి, గౌడ్ గారు మీకు పంచాయతీ సర్పంచ్గా ఏకగ్రీవం ఎన్నుకుంటాము, పెద్ద ఆయన రామేగౌడు జిల్లా పరిషత్ చైర్మన్ అవుతాడు, అటువంటి వానిపైన మీరు పోటీ పెట్టరాదని చెప్పినా కూడా అతనికి నేను నేను చిన్న వయసు, పెద్ద ఆయనకి వయసు అయిపోయింది, అది మా పిన్న పిన్నయ్యకి కావాల్సి నేను యాభై వేలు ఇస్తాను, అతని పోటీ నుండి విరమించుకోమని చెప్పి ముద్దు కృష్ణనాయునితో కూడా ఎదురు నిలిచినోడు జనార్దన్ గౌడ్. అటువంటి జనార్దన్ గౌడు సింగిల్ విండోలో ఎనలేని మెజార్టీతో గెలిచినటువంటి వ్యక్తి జనార్దన్ గౌడ్. పంచాయతీ ఎలక్షన్లో కూడా రామేగౌని కుటుంబం పైన పోటీ చేసి అనేక మార్లు సర్పంచ్గాను సింగిల్ విండో అధ్యక్షుడుగాను కాంగ్రెస్ పార్టీకి ఎనలేని సేవ చేసిన గనుడు జనార్దన్ గౌడ్. అటువంటి జనార్దన్ గౌడ్ నాయకత్వంలో మేము ఎల్లప్పుడూ కూడా అతని అడుగుజాడలో నడుచుకుంటామని, ఈ కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం తెచ్చేంటి ఘనత తే తేవాలని మేము స్వర్గీయ రాజశేఖర రెడ్డి ముద్దుల కుమార్తె షర్మిలాదేవి గారు ఈ యొక్క కార్యక్రమానికి ముందుగా నిలిచి నేను ఈ పార్టీని గెలిపిస్తాను భుజస్కంధంలో వేసుకొని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే వెన్నెముకైనటువంటి రైతులకు ఆదుకుంటామని, పేద బడుగైన వర్గాలను ఆదుకుంటామని చెప్పి ఎన్నో నవరత్నాల వంటి మంచి మంచి పథకాలు ప్రవేశపెట్టి తమ తండ్రి గారి ఆశయమును నెరవేర్చుటకై ఈ ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో అడుగుపెట్టినటువంటి షర్మిల గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ బలపడింది, కాంగ్రెస్ పార్టీ అధికారం వస్తుందని మాచా కర్మ అన్ని మనస వాచ కూడా పార్టీకి సేవ చేస్తానని అందరి ముఖంలో సభ విన్నవి చేసుకుంటాను. కాబట్టి అలాంటి కాంగ్రెస్కు అందరూ సహకరించి కాంగ్రెస్ పార్టీ జయంతో ఉండాలని కోరుకుంటున్నాం. జై కాంగ్రెస్, జై హింద్.
తప్పకుండా. ఈరోజు చాలా సంతోషం వేస్తూ ఉంది. మన జనార్దన గౌడన్న ఇంటి దగ్గర నుండి మొత్తము ప్రచారం అనేది విస్తృతంగా బైరెడ్డిపల్లి మండలం మొత్తం ఇంకా పైన ప్రచారం అంతా విస్తృతం చేస్తాము. ఈరోజు తప్పకుండా పూర్వ వైభవం ఎప్పుడైతే గత యాభై సంవత్సరాలు, నలభై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు, ఇరవై సంవత్సరాల ముందంతా కాంగ్రెస్ పార్టీ వైభవం ఉందో, ఈరోజు కర్ణాటకలో కలకలలాడుతూ ఉంది పక్షము, ఆ తెలంగాణలో కలకలలాడుతూ ఉంది పక్షము.
అవును.
అన్న చెప్పినట్లు దేశంలో కాంగ్రెస్ ఉంటే దేశం సుభిక్షంగా ఉంటుంది.
అవును.
గొప్ప మాట చెప్పినాడు. ఆ మత కలహాలు లేకుండా, ఆ ఏ కలహాలు లేకుండా అందరూ అన్నదమ్ములై, ముస్లింలు కానీ, క్రిస్టియన్లు కానీ, హిందువులు కానీ, ఎవరైనా కానీ అందరూ అన్నదమ్ములై కలిసిమెలిసి ఈ పక్షంలో వచ్చేసి ముందరకు పోతామనేది పెద్దలందరూ ఒక విన్నపము.
నిజమే. నిజమే.
కాబట్టి తప్పకుండా ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. తప్పకుండా అందరూ మీ అమూల్యమైన ఓటుని కాంగ్రెస్ పక్షానికి వేసి ఈ పథకాలన్నింటికి అర్హులు కాండి. మహిళలందరూ ఓటేసి తప్పకుండా మీ బిడ్డలకు ఉచిత చదువు చదివించుకోండి. మహిళలందరూ ఓటేసి ఎనిమిది వేల ఐదు వందల ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు సంవత్సరానికి లక్ష రూపాయలు మీరు మీ అకౌంట్కి పడేట్లుగా తప్పకుండా చర్యలు తీసుకోండి. అంతా మీ ఏళ్ళలోనే ఉండాలి, మొత్తం మీ అరిచేతిలో ఉండాలి. ఈ అరిచెయ్యికి ఈ చెయ్యికి మీరు ఓటేస్తే తప్పకుండా మీ చేతిలోనే సర్వ సర్వం ఉండాలి. మీ కష్టాలు తీరాలన్నా మీ చేతిలోనే ఉంది, మా చేతుల్లో లేదు.
అంతే. లేదు.
మా చేతుల్లో ఉండింటే మేము ఇంట్లో కూర్చొని రాజకీయాలు చేసిందమో. మీ ఇంటి గడప దగ్గరికి ఎందుకు వస్తా ఉన్నాము? గడప గడపకి కాంగ్రెస్ ఎందుకు వస్తూ ఉంది ఈరోజు? గడప గడపకి కాంగ్రెస్ వస్తూ ఉంటే దానికి కారణం ఏమంటే ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు మీ ఇంటికి చేరుతుంది తల్లి అని చెప్తా ఉన్నాం. చేర్పించుకునే బాధ్యత మీది. ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు ప్రతి బిడ్డ ఫ్రీ ఎడ్యుకేషన్ ఉండాలి. ఇప్పుడు ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసిన విధంగా అన్ని పథకాలు మీకు తెలిసిండాది. తప్పకుండా చిన్న బిడ్డ నుండి యువకులు చదివిన వాళ్ళైతే, యువకులు చదివిండే వాళ్ళకైతే కేంద్ర ప్రభుత్వం నుండే ఒక లక్ష రూపాయలు అనౌన్స్మెంట్ అవుతుంది. కేంద్ర ప్రభుత్వంలో వస్తూ ఉన్నట్లే, అవునప్ప, కేంద్ర ప్రభుత్వంలో వస్తూ ఉన్నట్లే ఒక లక్ష రూపాయలు అనౌన్స్మెంట్ అవుతుంది. సంవత్సరానికి ఒక లక్ష రూపాయలు చదివిన ఒక నిరుద్యోగులు ఉండే అట్లా వాళ్ళకి, యువకులకి యా నిరుద్యోగ భృతి.
నిరుద్యోగ నిరుద్యోగ భృతి.
కాబట్టి ఈ విధంగా ప్రతి యువకుల నుండి పట్టి ప్రతి ఒక్కరికి ఈ ఆంధ్రప్రదేశ్ రావాలంటే ఆంధ్రప్రదేశ్ జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కొన్ని ఏళ్ళ తర్వాత ఈ నినాదాలు కనపడుస్తూ ఉంది తప్ప కొన్ని సంవత్సరాల తర్వాత నినాదాలు కనపడుస్తూ ఉంది. అది షర్మిలమ్మ గారి నాయకత్వం, షర్మిలమ్మ గారి నాయకత్వం, షర్మిలమ్మ గారి నాయకత్వం.
గ్యారంటీలను మనం గడప గడపకి చేర్చుదాం. కాంగ్రెస్ పథకాలలో మొదటి గ్యారంటీ పథకం.
ఉన్నీలేనా
కాంగ్రెస్ అధికారంలో వస్తే రాష్ట్రానికి పదేళ్లు ప్రత్యేక హోదా గ్యారంటీగా ఇస్తాం.
చేయాల్సిన బాధ్యత చేసుకుని పోతా ఉన్నాము.
అధికారంలో వచ్చిన వెంటనే హోదాను ఖచ్చితంగా అమలు చేస్తాం.
దానిపైన భగవంతుడు ఉన్నాడు.
రెండో గ్యారంటీ మహిళా మహాశక్తి.
ఈ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ చూడండి, ఒక రిటైర్డ్
ప్రతి పేద మహిళకు ప్రతి నెల ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు ఇస్తాం. ఏడాదికి లక్ష రూపాయలు ఇస్తాం. ఇది మహిళకు భరోసా ఇచ్చే పథకం. మూడో గ్యారంటీ రైతుల రుణమాఫీ.
ఏమో
రైతులకు రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తాం. నాలుగో గ్యారంటీ రైతు పెట్టుబడి మీద యాభై శాతం లాభంతో కొత్త మద్దతు ధర ఇస్తాం. ఉపాధి హామీ పథకం కింద కూలీలకు కనీసం నాలుగు వందల రూపాయలు ఇస్తాం. ఆరో గ్యారంటీ రాష్ట్రంలో ఖాళీగా ఉన్న రెండు లక్షల ఇరవై ఐదు వేల ఉద్యోగాలను భర్తీ చేస్తాం. మొట్టమొదటి సంతకం ఉద్యోగాల మీదే గుర్తుంచుకో.